తెలంగాణ ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత ప్రజలకు న్యాయం చేయడమే ప్రధాన కర్తవ్యంగా మా ప్రభుత్వం కార్యక్రమాలు కొనసాగిస్తా ఉంది. ఎన్నికైన 48 గంటల్లో ప్రధానమైనటువంటి ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచుతూ మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం సౌకర్యాన్ని ప్రారంభించినాం. దాని తదుపరి పేదలకు సంబంధించిన 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తూనే ప్రతి నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కొరకు, ఉప ఎన్నికల కొరకు సంబంధం లేకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇస్తూనే 6 కిలోల సన్న బియ్యాన్ని ఇస్తా ఉన్నాం. గత మాసం హైదరాబాద్ లో బోనాల పండుగ జరిగితే ఇప్పుడు రేషన్ కార్డుల పండుగ జరుగుతా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇండ్ల పండుగ జరిగింది. దాని తర్వాత 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయల రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం కొనసాగింది. ఈ విధంగా రైతులకు సంబంధించిన కార్యక్రమాలు గ్రామీణ ప్రాంతాల్లో, అర్బన్ ప్రాంతాల్లో రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యంతో పాటుగా ఈ రేషన్ కార్డుల కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఇప్పుడు కూడా ప్రభుత్వం చాలా స్పష్టంగా అర్హత కలిగినటువంటి ప్రతి వ్యక్తి రేషన్ కార్డు కొరకు అప్లై చేసుకోండి, వెరిఫికేషన్ చేసి వారికి రేషన్ కార్డు ఇస్తాం. రాజకీయాలు లేదా ఇతరత్ర కుల మత ఏం బేసిజం లేదు. అర్హత is criteria. తప్పకుండా ఈ అవకాశాన్ని అందరు వినియోగించుకోండి. అదేవిధంగా సన్న బియ్యం కూడా ఇస్తా ఉన్నాం. నియోజకవర్గానికి 3,500 ఇళ్లకు సంబంధించిన ఎంపిక ప్రక్రియ జరుగుతోంది. గతంలో ఉపాధి ఉప్పల్లో ఉంటే ఇల్లు కొల్లూరులో కట్టిర్రు, ఖాళీ ఉన్నాయి అవన్నీ కూడా. ప్రజాధనం దుర్వినియోగం తప్ప ఇంకొకటి లేదు. ఈ రోజు ఎక్కడ ఉపాధి ఉంటే అక్కడనే ఆ ప్రాంతంలోనే వారికి ఇల్లు కట్టేయాలి, ఇందిరమ్మ ఇల్లు అనే ఆలోచనతో ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. గవర్నమెంట్ స్టాండ్ సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా ఇప్పుడు ఉండదు. సుప్రీంకోర్టు తీర్పును శిరసావహిస్తా ఉన్నాం. ఆ సంబంధించిన నిర్ణయం గౌరవ స్పీకర్ గారు తీసుకోవాలని స్పష్టంగా కోర్టు చెప్పింది. కాబట్టి సుప్రీంకోర్టు శాసనసభకు సంబంధించిన అంశం, ఆ నిర్ణయాలను స్వాగతిస్తా ఉన్నాం. దానికి సంబంధించిన ప్రజాస్వామిక నిర్ణయాలు జరగాలని కోరుకుంటాం. సారథి పనిచేస్తలేదని ఎక్కడ నా దృష్టికి రాలేదు. నేను 3 రోజుల కింద డిపార్ట్మెంట్ రివ్యూ చేసిన. తప్పకుండా దేశంలో 29 రాష్ట్రాల్లో 28 రాష్ట్రాలు సారథి వాహన్ పోర్టల్లో ఉంది. సో తెలంగాణ ఒకటే గత 10 సంవత్సరాలుగా ఏ కారణంతో నాకు తెలియదు ఈ సారథి వాహన్ పోర్టల్లో జాయిన్ కాలేదు. It's a Indian union government కు సంబంధించిన మోటార్ వెహికల్ యాక్ట్ లో మనం అందులో కావడం, అందుకు సంబంధించి తప్పకుండా ఏదైనా పొరపాట్లు కొత్తగా అందులో చేరడం ద్వారా సాంకేతిక సమస్యలు ఉంటే వెంటనే పరిష్కరిస్తాం. సారథి వాహన్ ద్వారా భారతదేశ సమాచారము వాహన వాళ్ళకు సంబంధించి కావచ్చు, రూల్స్ కావచ్చు, పన్నులకు సంబంధించిన అంశం కావచ్చు, ఇంటర్ స్టేట్ రిలేషన్ కావచ్చు, అన్ని రకాల అంశాలు మెరుగుపడతాయి. ఇది 29 రాష్ట్రాల్లో 28 నుండి మనం ఒకటి లేకపోతే ఐసోలేట్ అవుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారి సూచన మేరకు దేశంలో వాహన సారథిలో తెలంగాణ కూడా జాయిన్ అయింది. ఏదైనా ప్రారంభపరమైన ఇబ్బందులుంటే వాటిని ఓవర్కమ్ చేస్తాం.